ఇటీవల విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో తమ విద్యార్థుల ర్యాంకులను దక్షిణాది నుంచి వచ్చిన ఓ విద్యాసంస్థ తమ విద్యార్థులను ప్రలోభపెట్టి వారు సాధించినట్లుగా ప్రకటించుకున్నారని, ఇటువంటి మోసపూరిత ప్రకటనలను విద్యార్థుల తల్లిదండ్రులు నమ్మొద్దని, నారాయణ విద్యాసంస్థలు అన్ని పోటీ పరీక్షలలో అగ్రస్థానంలో నిలవడం తట్టుకోలేక ఆయా విద్యాసంస్థల యాజమాన్యం ఇటువంటి మోసపూరిత కుట్రలు చేయడం దౌర్భాగ్యమని నారాయణ విద్యాసంస్థల కోర్ డీన్ రాయుడు, డీన్లు వర్ధని, మధుసూదన్ రెడ్డిలు అన్నారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం హర్నాథపురంలోని నారాయణ జూనియర్ కళాశాలలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయా వివరాలను వెల్లడించారు. నారాయణ మెడికల్ అకాడమీకి చెందిన విద్యార్థులు నీట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాల్లో వెయ్యిలోపు తొమ్మిది ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగిందన్నారు. ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు ర్యాంకులు నారాయణ విద్యాసంస్థలకే దక్కాయని అన్నారు. అలాగే వివిధ కేటగిరీల్లో వందలోపు పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి మూడు ర్యాంకులు సాధించి జాతీయ స్థాయిలో మరోసారి నారాయణ విద్యార్థులు అగ్రస్థానంలో నిలిచారన్నారు. నెల్లూరులో ఎన్నడూ లేని నీచ సంస్కృతికి ఆ విద్యాసంస్థలు శ్రీకారం చుట్టడం బాధాకరమన్నారు. అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అటువంటి ప్రలోభాలకు గురి కావద్దని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. అనంతరం ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ ఓ విద్యాసంస్థ తమను ప్రలోభపెట్టి తమతో మోసపూరిత ప్రకటనలు చేయించారని వివరించారు. తాము నారాయణ విద్యాసంస్థల్లో స్కూలు స్థాయి నుండి చదువుకుంటున్నామని, నారాయణ విద్యాసంస్థల అధ్యాపకుల పర్యవేక్షణ వల్లే తాము ఇంతటి ఘన విజయం సాధించగలిగామని చెప్పారు. ఈ సమావేశంలో డీన్లు, కోర్డీన్లు, ఏజీఎం, ప్రిన్సిపల్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో నా పేరు వర్ధిని. నారాయణ గ్రూప్లో బైపీసీ డిపార్ట్మెంట్లో డీన్గా నేను వర్క్ చేస్తున్నాను. రెండు వేల పది నుంచి ఈ నారాయణ గ్రూప్లోనే ఉన్నాను. సో ప్రీవియస్గా సార్ వాళ్ళు చెప్పినట్లు ఎప్పుడూ కూడా ఇలాంటి కల్చర్ అయితే నెల్లూరులో ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. సో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ చూసిన తర్వాత అసలు ఆశ్చర్యం మాకు. సో మా దగ్గర స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థులు ఉదయము ఆరున్నర నుంచి రాత్రి పది దాకా మా దగ్గరే ట్రైనప్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా, వీళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి వీళ్ళ దగ్గర బలవంతం పెట్టి జస్ట్ ఫోటోలకు అని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది పిల్లల్ని. సో పిల్లలు ఏంటంటే ఏదో పిలిచారు కదా, ఒక కాల్ వచ్చింది స్టూడెంట్స్కి, సో మీరు రాండి అన్నట్టు ఒక ఫ్రెండ్స్ చేసినట్టు ఇన్వైట్ చేశారు. పిల్లలు ఏదో ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా అన్నట్టు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్స్టిట్యూట్లోకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఫ్రెండ్స్తో పాటు ఫొటోస్ అనుకున్నారు వాళ్ళు, బట్ వాళ్ళకి ఆ బలవంతంగా వాళ్ళ దగ్గర కొంత చెప్పించడం జరిగింది. సో ఇలాంటి కల్చర్ అయితే మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తే నెల్లూరులో ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే రకంగా లేరు. ఇది ఒక నారాయణ గ్రూప్ అడ్మినిస్ట్రేటర్సే కాదు, నారాయణలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు ఇలాంటి పద్ధతికైతే ఇంకా ఫ్యూచర్లో ఎంకరేజ్ చెయ్యరు కూడా. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేది మా final warning from Nellore Narayana medical academy నుంచి. Thank you.
Sir అందరికీ నమస్కారం అండి. నా పేరు మధుసూదన్ రెడ్డి, డీజీఎం నారాయణ ఇంటర్ కాలేజీలు. నారాయణ నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు పెట్టి నలభై ఆరు సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. ఈరోజు మాకు వచ్చిన ఈ వీడియోని చూసి మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యామండి. ఎప్పుడు కూడా మన నెల్లూరులో ఇలాంటి బ్యాడ్ సాంప్రదాయం ఎప్పుడు జరగలేదండి ఏ ఇన్స్టిట్యూట్లో కూడా. ఏదైనా కానీ కాంపిటీషన్ చదివించుకోవడం, ర్యాంకులు తెప్పించుకోవడం, వాళ్ళకు వచ్చిన ర్యాంకులు వేసుకోవడం అలాంటివి జరిగేదే కానీ ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళ మార్కులు తెప్పించడం, వాళ్ళ ర్యాంకులు తెప్పించడం అనేది చాలా బ్యాడ్ సాంప్రదాయం జరిగిందండి. అలాగే మన నార్త్ నుంచి వచ్చిన ఒక కోచింగ్ సెంటర్ వాళ్ళు మా విద్యార్థులను ఇద్దరిని ఆరు వందల ముప్పై మార్కులు వచ్చిన శ్రీరాముని ఇంకొక అక్మల్ అనే అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు వచ్చిన వాళ్ళ కాలేజీలో చదివినట్టుగా వాళ్ళ చేత చెప్పించి వాళ్ళు ప్రెస్ మీడియా పెట్టి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇలాంటి దుష్ప్రచారాలకి మేము ఎప్పుడు కూడా యాంటీగా ఉంటామండి నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు. ఇలాంటి కల్చరు ఇక మీదట కూడా జరగకుండా ఉండాలని విద్యార్థుల తల్లిదండ్రులను విద్యార్థులను జాగ్రత్తగా ఉండి వాళ్ళ ప్రలోభాలకు గురి కాకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు విద్యార్థులకు అందరికీ కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇలాంటి పరిణామాలు మళ్ళీ కానీ ఏదైనా రిపీట్ అయితే దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయండి. అందుకని అందరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. Thank you అండి, నమస్కారం.
మీ అందరికీ తెలుసు, నీట్ ఇరవై ఇరవై ఐదు ఫలితాల్లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినటువంటి నారాయణ విద్యార్థుల ఫలితాలు మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే రీసెంట్గా నార్త్ ఇండియా నుంచి నెల్లూరు వచ్చినటువంటి కొన్ని కోచింగ్ సెంటర్లు నారాయణ విద్యార్థులని తమ విద్యార్థులుగా, నారాయణ విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులని తమ ర్యాంకులుగా ప్రకటించుకుంటూ మోసపూరితంగా వారు అందరినీ ఒక తప్పుదోవ పట్టించేటటువంటి జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. నారాయణ విద్యార్థులు సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇవాళ నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు నుంచి అఖి అఖిల భారత స్థాయిలో వెయ్యి లోపల తొమ్మిది ర్యాంకులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఈ విద్యార్థులు మా దగ్గర స్కూల్ నుంచి చదువున్నారు. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు మా దగ్గర చదివున్నారు. ఈ విద్యార్థులు కెవిన్ ఎస్సి ఆరు వందల ముప్పై ఆరు మార్కులతో ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటో ర్యాంకు, అదేవిధంగా పోగుల శ్రీరామ్ ఆరు వందల ముప్పై మార్కులతోటే రెండు వందల యాభై మూడో ర్యాంకు, నెట్టెం యోగేష్ కార్తీక్ ఆరు వందల ఇరవై ఆరు మార్కులతోటే ఓపెన్ కేటగిరీలోనే మూడు వందల ఇరవై మూడో ర్యాంకు, మల్లం వెంకట శ్రీనివాస్ ఆరు వందల పద్దెనిమిది మార్కులతో ఐదు వందల పదిహేనో ర్యాంకు, సజ్జా వైష్ణవ్ కుమార్ ఆరు వందల పదిహేడు మార్కులతోటే ఐదు వందల నలభై ఆరో ర్యాంకు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీలో అండి. పొందు పొందూరి లలిత్ శ్రీహాస్ ఆరు వందల పదిహేడు మార్కులతోటే ఐదు వందల అరవై మూడో ర్యాంకు, తాళ్ళ సుభాష్ శంకర్ ఆరు వందల పది మార్కులతోటే ఎనిమిది వందల నాలుగో ర్యాంకు, అదేవిధంగా పి కత్రివేల్ ఆరు వందల ఏడు మార్కులతోటే తొమ్మిది వందల అరవై రెండో ర్యాంకు, మోపర్త్ విశ్వక్ ఆరు వందల ఏడు మార్కులతోటే తొమ్మిది వందల యాభై ఐదో ర్యాంకు, అదేవిధంగా నిమ్మనపల్లి జయవర్ధన్ రెడ్డి ఐదు వందల తొంభై ఏడు మార్కులు, మొహమ్మద్ అక్మల్ ఐదు వందల తొంభై మార్కులతోటే అత్యుత్తమైన ఫలితాలు వీళ్ళందరూ నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీ నుంచి సాధించడం జరిగింది. కొన్ని కోచింగ్ సెంటర్లు దురుద్దేశపూరితంగా మా విద్యార్థులను తమ విద్యార్థులుగా చెప్పుకుంటున్నారు, మాకు వచ్చినటువంటి ర్యాంకులను వాళ్ళ ర్యాంకులుగా ప్రకటించుకుంటున్నారు. ఇలా విద్యార్థుల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేయడానికి ప్రయత్నించడం అనేది మంచిది కాదు. దయచేసి వాళ్ళందరి యొక్క ప్రయత్నాలను తల్లిదండ్రులు విద్యార్థులు గమనించాల్సిందిగా అందరికీ నేను నేను మనవి చేస్తున్నాను. ఇట్లా ఇలా నారాయణకున్నటువంటి ఇమేజ్ని వేరే రకంగా దెబ్బతీయాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నామండి. ఎందుకంటే మా దగ్గర ఇంటర్మీడియట్ స్కూల్ నుంచి కూడా చదివినటువంటి విద్యార్థులు వీళ్ళంతా చదువుకొని తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ అటెంప్ట్లో ఈరోజు ఇంతటి మంచి మార్కులు ఇంతటి మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు వీళ్ళంతా. సో దయచేసి దీన్ని తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు కూడా గమనించాల్సిందిగా అందరినీ మనవి చేస్తున్నానండి. ఇటువంటి రిపీట్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you అండి.
నా పేరు యోగేష్ కార్తిక్. నాకు సిక్స్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. త్రీ ట్వంటీ త్రీ ర్యాంక్ వచ్చింది. I give all my credit to the Nellore Narayana Medical Academy.
Harnathpuram.
ముందుగా నారాయణ సార్కి నమస్కారము. నిద్ర లేచినప్పటి నుంచి అందరూ నారాయణ నారాయణ అనడానికి నారాయణ స్కూల్స్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఇక్కడ అధ్యాపక బృందానికి అందరికీ చాలా నమస్కారాలండి. ఎందుకు మన ఇంట్లో తక్కువ సేపు ఉంటున్నారు పిల్లలు, ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళ దగ్గరే ఉంటున్నారు. వాళ్ళు అబ్జర్వేషన్లో ప్రతిదీ గమనించి వాళ్ళు కేర్ తీసుకోబట్టి చాలా మంచిగా ర్యాంక్ వచ్చిందని కూడా అనుకుంటాను. ఒక్కరోజు రాకపోయినా సెలవు పెట్టినా మళ్ళీ వెంటనే వాళ్ళు ఫోన్ చేయడము, వాళ్ళు మేము సహకరించడము, వాళ్ళు అంతకంటే మంచిగా కేర్ తీసుకునిండ్రు. నారాయణ అధ్యాపక బృందానికి అందరికీ నమస్కారాలండి.
నా పేరు శ్రీరామ్. నాకు వాళ్ళు ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఒకసారి వెళ్ళి రమ్ వచ్చి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్ళి వెళ్ళి వచ్చాను. వెళ్తే అక్కడికి ఇంకా షర్ట్ వేసుకొని ఇంకా ప్రమోషన్ చేయమని చెప్పారు. సో ఇంకా అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాను కాబట్టి ఇంకా అక్కడ చేయాల్సి తప్పదని చేయాల్సి వచ్చింది. నేనైతే వాళ్ళైతే జనరల్గా వచ్చి రమ్మని చెప్పి చేసినట్టు ఫోన్ చేశారు.
టీచర్స్ గురించి టీచర్స్ ర్యాంక్.
నాకు నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో six thirty marks two fifty three rank వచ్చింది, నారాయణ కాలేజ్.
నాకు కూడా శ్రీరామ్ చెప్పినట్టుగానే వాళ్ళు ఒకసారి బ్రాంచ్కి రమ్మని చెప్పారు, అంతే. నాకు అలా ఏం ప్రమోషనల్ యాక్టివిటీ జరుగుతుంది అలా ఏం చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరుగుతుంది, ఓన్లీ ఫోటోగ్రాఫ్స్ అని అడిగి అక్కడ డ్రెస్ కూడా నేను వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, అంతే. నేనైతే ఇక్కడే సిక్స్ థర్టీ నుంచి టెన్ వరకు నారాయణ అనంతపురం స్టార్ కోచ్లోనే చదివాను. ఆ టీచర్స్ వల్ల, వాళ్ళ ఇచ్చిన అసైన్మెంట్స్ వల్లే నాకు ఈ ర్యాంక్ వచ్చింది. వాళ్ళే ఈ సక్సెస్కి మొత్తం క్రెడిట్ తీసుకోవచ్చు నా ఎఫర్ట్స్ తర్వాత. అదే వాళ్ళు ఊరికే బ్రాంచ్కి ఒకసారి రమ్మని చెప్పారు, ఎందుకంటే నేను కూడా ఆన్లైన్ ప్రోగ్రామ్ అక్కడ జాయిన్ అయ్యాను కాబట్టి, అంతే.
నా పేరు డాక్టర్ వేదమూర్తి రెడ్డి. మా అబ్బాయి పోగుల శ్రీరామ్. తనకు నీట్లో సిక్స్ థర్టీ మార్క్స్ వచ్చాయి. Rank open category two fifty three. తను ఎయిత్ క్లాస్ నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదివాడు. Eighth to tenth Dhanalakshmipuram Narayana English medium స్కూల్లో చదివాడు. From intermediate eleven and twelve ఇక్కడ నారాయణ సిఓ క్యాంపస్ మన హరనాథపురం కాలేజీలోనే చదివాడు. మార్నింగ్ సెవెన్ టు టెన్ ఇక్కడే క్లాసెస్ క్లాసెస్ తర్వాత స్టడీ అవర్స్తో పాటు చేశారు. ఇంత నీట్, ఇంత టఫ్ ఎగ్జామ్లో కూడా ఫిజిక్స్లో ఇంత మంచి మార్క్స్తో, ఇంత ఓపెన్ కేటగిరీలో ఇంత మార్క్స్, ఇంత మంచి ర్యాంక్ రావడానికి కారణం మన నారాయణ హరనాథపురం సిఓ క్యాంపస్ టీచర్స్, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళ ప్రతిభ వల్లనే. తను వేరే ఇన్స్టిట్యూట్లో క్లెయిమ్ చేశారు. తను ఆన్లైన్లో ఏదో కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నాడు, దానికోసం అని చెప్పి క్లెయిమ్ తీసుకున్నారు. కానీ వాళ్ళు డిఫరెంట్గా ప్రమోషనల్ యాక్టివిటీస్ చేస్తుంటే అందుకోసం అత్యవసరం ప్రెస్ మీట్ పెట్టి మనం చెప్పాల్సి వస్తుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్, ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.